Hello guys, welcome to my channel rojagopivlogs. So మేమైతే రేపు మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. luggage సర్దుకోవాలి మేము ఇప్పుడు, ఇంకా luggage కూడా సర్దుకోలే. మమ్మీ అయితే టీ పెడుతుంది.
Hi friends, welcome back to my channel rojagopivlogs. పాప చెప్పే ఉంటుంది ఫస్ట్ స్టార్టింగ్ ఇంట్రడక్షన్. సో రేపైతే ఊరు వెళ్తున్నాం అనమాట. దానికోసం అనేసి రేపు ప్రిపరేషన్ అంతా చేసుకుంటున్నాము, luggage సర్దుకోవాలని రెడీ అవుతున్నాం అనమాట. ఇంకా రేపటి నుంచి అయితే కంటిన్యూగా, ఈ రోజు నుంచి రేపటి నుంచి కాదు, కంటిన్యూగా అయితే వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి. స్కిప్ చేయకుండా నా వ్లాగ్స్ అన్ని పూర్తిగా చూడండి. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అన్ని చూపిస్తాను అనమాట. ఇంకా బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అన్ని వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే టీ పెట్టాలి. luggage సర్దడం ఇదంతా వీళ్ళు అన్ఎక్స్పెక్టెడ్ గా తీస్తుంది మా పాప, నాకు కూడా తెలియదు వీడియో తీస్తుందని.
Hi hi hi.
Bye.
ఇంతకు ఎక్కడికి వెళ్తున్నాము చెప్పలే కదా. హైదరాబాద్ మహబూబ్ నగర్ దాటాక కొత్త కొత్త ఉంటుంది, అక్కడికి వెళ్తున్నాము. మొత్తం ఎన్ని అవర్స్ జర్నీ డాడీ?
సో
వీళ్ళ హడావుడు ఏంటంటే మేము మా పిల్లల ఇంటికి వెళ్తున్నాము. వాళ్ళ దగ్గర అంటే మహబూబ్ నగర్ డిస్టిక్ కొత్తకోట అనమాట. అక్కడ జాబ్ చేస్తారు మా బావగారు. పాపం వాళ్ళు చాలా రోజులు మొన్న మొన్న మా చెల్లి మా బావగారు వచ్చేసి ఈసారి రాకపోతే ఎప్పటికీ మీ ఇంటికి రామని చెప్పి అన్నారు. ఇక బాగోదు అని చెప్పేసి మేమైతే ఇప్పుడు రేపు మార్నింగ్ వెళ్తున్నాము.
అంటే చాలా రోజులు అవుతుంది వెళ్ళాలి వెళ్ళాలి, కొంచెం దూరం కాబట్టి వెళ్ళట్లేదు అనమాట. కదలకు, కదిలితే ఆడ మైక్ జరగరాంటది, చికాకు చికాకు అయింది వీడియో. సైలెంట్ కదలకుండా వీడియో మధ్యలో చేసేటప్పుడు ఎంత డిస్టర్బ్ చేస్తారంటే మీకు తెలియదండి.
ఇగో వీళ్ళంతా హెచ్చడి హెచ్చడి చేస్తూ ఉంటారు.
వీడియో వీడియో చేస్తే ఎన్ని కష్టాలు ఉంటాయో నాకే తెలుసు, వీళ్ళిద్దరు కూడా తెలియదు అనమాట. సో ఇదేదో ఇది ఏమో చిన్నది అలిగిపోయి అలిగింది అనమాట. ఎందుకంటే ఆమెకు మైక్ ఫోన్ ఇవ్వలేదు, మైక్ ఇవ్వలేదు అనేసి ఇలా పట్టు పట్టుకోవడానికి ఇవ్వలేదు అనేసి అలిగి ఒక బట్టలు మంట పెట్టుకుంటుంది అనమాట. దానికి ఎప్పుడు ఇది ఛాన్స్ ఇవ్వదు, వీళ్ళిద్దరు ఇద్దరు కొట్టుకుంటారు, వీళ్ళిద్దరి మధ్యలో మేము పోకూడదు అనమాట. సో అంతే, నేనైతే టీ పెట్టాలి, పాలు పొంగుతున్నాయి.
ఓ. అబ్బో.
ఏంట్రా ఇదంతా
ఏంట్రా ఇదంతా?
ఇక్కడ చూడండి మొత్తం luggage అంతా ఇలా పెట్టించేసామన్నమాట.
అసలు చూడండి, ట్రాలీ సరిపోదు.
ఈ luggage చూసారా? ఒకసారి సెట్ చేశారు. ఇదంతా ఎట్లా మోయాలో నేనే మోయాలి ఇవన్నీ.
అంటే నా
ఏం లేవండి, నా మాయి మా మమ్మీవే ఉన్నాయి. మా డాడీ అంటే
నా జస్ట్ నా జస్ట్ ఎయిట్ ఐటమ్స్ అంతే.
luggage సర్దామంటే ఒక ట్రాలీకి సర్దారంటే
ఓకే, జస్ట్ నా ఎయిట్ ఐటమ్స్ అంతే.
వామ్మో.
వాటితో పాటు ఇవి కూడా.
నాలుగు పంజాబ్ డ్రెస్సులు డ్రెస్సెస్ ఉన్నాయి.
ఓ మళ్ళీ అవి కూడా.
ఇదిగో పిల్లలు ఉన్న కదా చాలా ఉంటాయండి, ఖచ్చితంగా చాలా ఉంటాయి పిల్లలు ఉన్నప్పుడు. ఎందుకంటే వాళ్ళకి నైట్ డ్రెస్సులు అనేవన్నీ చాలా ఉంటాయి.
ఓ మంచం నిండా ఉన్నాయండి. ఈ దత్తంటే మోయాలంటే లేకపోతే
ఇది రేపటికి, ఇది రేపు వెళ్ళడానికి, ఇవి ఎల్లుండి వేసుకోవడానికి, ఇవి ఎల్లుండి టెంపుల్ కి, అవి సాయంత్రం పూట ఆడుకోవడానికి వెళ్తాం కదా అప్పుడు.
ఇక చూసారు కదా, ఇగో ఇలా luggage బండి నిండా చేశారు. ఇవన్నీ మోయడానికి నేనే రెడీగా ఉండాలి.
ట్రక్ తేవాలి.
డాడీ ఇంకా వస్తుంది వెనకాల
రెండు బ్యాగులు అండి తప్పదు ఇంకా.
రెండు బ్యాగులు.
రెండు బ్యాగులు మొయ్యాలి నేను.
మరి ఇప్పుడు మేము నలుగురు ఉన్నాం కాబట్టి వాళ్ళిద్దరివే ఎక్కువ ఉంటాయి. సో నైట్ డ్రెస్సులు ఏమన్నా డైలీ యూజ్ కి వీళ్ళ వీళ్ళే ఎక్కువ ఉంటాయి కాబట్టి సో తప్పదు ఇంకా మొయ్యాలిగా. మనం నేను ఒక బ్యాగ్ ఒక బ్యాగ్ మోస్తే సరిపోతుంది. ఇంకా బ్యాగ్ లో సర్దేస్తాను సర్దేస్తాను వీళ్ళే సర్దుతారు.
తప్పదు తప్పదు.
ఇక మొదలెడదామా?
లంబోటా లంబోటా అనమాట వీళ్ళ డ్రెస్సులన్నీ.
ఇగో నేను మా లంబోటాలు.
కనిపినట్టు ఉంటుందని జీన్స్ పెట్టుకున్నాము. ఇదైతే ఎక్కడికంటే అక్కడికి ట్రావెల్ చేయొచ్చు.
అన్ని ఎక్కువ కొంచెం లాంగ్ ఈ లాంగ్ ఫ్రాక్స్ అనేవి రెండే పెట్టారు.
అయ్యో ఈ లంబోటాలు మట్టి పెట్టు.
ఎక్కువ జీన్స్ జీన్స్ అయితే కొంచెం కంఫర్ట్ ఉంటాయి జర్నీకి అయినా, బయట మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళాలన్నా కూడా కొంచెం వీళ్ళకి పిల్లలకి అయితే కొంచెం ఫ్రీగా ఉంటాయి అన్నమాట.
జీన్స్ బాగుంది.
సో పైన టాప్స్ వేరే వేయచ్చు.
జీన్స్ జారిపోకుండా బెల్ట్
ఎందుకంటే ఇప్పుడు ఈ సమ్మర్ లో ఇలాంటి లాంగ్ ఫ్రాక్స్ వేసుకుంటే ఈ ఉబ్బకి తట్టుకోలేదు.
ఇది పెట్టు. అన్ని మొత్తం మన ప్లేస్ రావాలి.
జాను అటు కుక్కి కుక్కి పెట్టకే, కొంచెం పక్కన కూర్చో.
కొంచెం కూర్చో. నేను నీట్గా పెడుతున్నా, నేను నీట్ పెడుతున్నా. అది
ఇంకొక బ్యాగ్ కూడా పెట్టాలనుకుంటున్నాను. శారీస్ కూడా ఏం పెట్టుకోవట్లేదు ఇంకా, ఎందుకంటే ఇంత luggage అంటే చాలా కష్టం.
అద్దాలు నేను కూడా కన్నా తొక్కలే.
జర్నీ ఎక్కడికైనా ఊర్లకి వెళ్ళాలంటే ఒక సందడి సందడిగా ఉంటుంది, కానీ ఈ లగేజ్లు ఈ జర్నీ అంటేనే అదొక భయం. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేటప్పుడు మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడే రిస్క్ ఉంటుంది, కానీ అక్కడ పోయిన తర్వాత హ్యాపీగా ఉంటది అనమాట ఎక్కడికైనా ఊరికి వెళ్ళినప్పుడు.
హ్యాపీ.
నేనే రెండే రెండు బ్లౌజులు తీసుకెళ్తున్నాను అనమాట, గోల్డ్ అండ్ సిల్వర్ తీసుకెళ్తున్నా. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత శారీస్ అంటే నేను ఇక్కడ తీసుకెళ్ళి ఇబ్బంది, మా పదిహేను శారీస్ చాలా ఉంటాయి కాబట్టి అవి కట్టుకోవచ్చు అనేసి ఈ బ్లౌజెస్ తీసుకెళ్తున్నా.
అమ్మ మాదే నిండిపోయింది.
అవే నిండిపోయినాయి. నీళ్ళు ఎన్ని పడుతుంది?
ఆగు, ఇదైతే అసలు మేము గుండు చేయించుకున్నప్పుడు గుర్తు. ఏ ఎండు రోజులు కూడా బాగుంటది డాడీ,
నా పింక్ నీది, ఎల్లో నాది.
బాగుంది కదా. పెట్టద్దు. ఇది హ్యాండ్ లగేజ్ లో పెట్టుకోవచ్చు.
రోజా టీ పెట్టేవా రోజా?
పెడుతున్నా
ఇంకా పాలే వస్తుంది పిల్లలకి.
పిల్లలకి పాలు ఇస్తున్నా. ఈ మూడు అయితే ఈ మూడు గ్లాసులు ఎవరికి అనుకుంటున్నారు కదా, ఈ మూడు గ్లాసులు మాకనమాట, ఇద్దరు పిల్లలకి నాకు. సో నేను కూడా నైట్ డైలీ పడుకునే ముందు పాలు తాగుతాను అంతే. మనం ఏమి బ్యూటీకి సంబంధించిన యూజ్ చేయమన్నమాట, జస్ట్ పాలు అంతే.
మనకు టీ ఉంటే చాలండి, పాలు వాళ్ళే మన టీ మంది.
మనకు టీ అంటే చాలు అనమాట తనకి.
ఆ టీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను నాలుగు సార్లు అవి ఒకసారి.
అయితే వీళ్ళు ఏంటంటే ఒక ఫోర్ డేస్ నుంచి డైలీ నైట్ పూట పాలు తాగడం ఎగ్గొడుతున్నారు అనమాట ఇద్దరు. ఎందుకంటే నేను నైట్ పడుకునే ముందే పాలు పోస్తా వాళ్ళకి.
సెవెన్ థర్టీకి అలా అన్నం తింటారు. టెన్ నైన్ థర్టీ అలా పాలు పోస్తే మంచి తాగి పడుకుంటారు అనేసి నైట్ పోస్తుంటే ఏమైతుందంటే వీళ్ళు ఇద్దరు నైట్ పడుకునే ముందు డుమ్మా కొట్టేసి మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి పడుకుంటున్నారు. అక్కడైతే ఇంకా ఈ పాలు తాగే బాధ ఉండదు అనేసి అక్క అయితే అక్క దగ్గర కూడా పోస్తుంది, కానీ నైట్ ఇక్కడ తాగట్లేదు అనేసి అక్కడ కూడా తాగరు కాబట్టి తాగకుండా ఉండడం కోసం పోయి అక్కడ పడుకుంటున్నారు అనమాట. ఫోర్ డేస్ నుంచి ఇదే జరుగుతుంది, పాలు తాగట్లేదు అనేసి ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ రోజు నుంచి ఇంకా సాయంత్రమే పోద్దాం అనేసి నిర్ణయం తీసుకున్నా. లేకపోతే మార్నింగ్ అనమాట. మార్నింగ్ ఎలాగో టిఫిన్ ఉంటది కాబట్టి
అది నిర్ణయం తీసుకుందండి నాగార్జున సినిమా.
కాదు మార్నింగ్ ఎలాగో టిఫిన్ ఉంటది కాబట్టి మరి టిఫిన్ పాలంటే ఇబ్బంది అయిద్ది. లేచేసరికి నైన్ అవుతుంది.
నాగార్జున సినిమా నిర్ణయం తీసుకుంది.
నాకు ఈ మధ్య మాట్లాడుతూ ఇదే ఓవర్ యాక్షన్ చేస్తారు అన్నట్టు. మళ్ళీ మార్నింగ్ లేవడమే నైన్ అవుతుంది కదా, ఇప్పుడు హాలిడేస్ కాబట్టి నైన్ ఎయిట్ థర్టీ అట్లా అవుతుంది. ఇంకా ఆ టైంకి మళ్ళీ పాలు తాగి ఎప్పుడు టిఫిన్ చేస్తారు అనేసి అయితే ఇంకా మార్నింగ్ పాలు అనేది స్కిప్ చేసిన అనమాట. ఓన్లీ టిఫినే పెడుతున్నా. ఇంకా ఈవినింగ్ టైంలో పాలు వద్దాం, ఈ ఫోర్ కల్లా పాలు వద్దాం అనుకునేసరికి ఏమైతుందంటే స్నాక్స్ ఏదో ఒకటి న్యూడిల్స్ అన్న ఏదో ఒకటి చేసుకుని తింటున్నారు కదా, వాళ్ళు అప్పుడు పాలు స్కిప్ చేస్తున్నారు అనమాట. నైట్ తాగుతామంటున్నారు, నైట్ పోసే టైంకి ఇంకా పెద్దమ్మల దగ్గర పడుకుంటాం అనేసి అక్కడికి వెళ్ళి పడుకుంటున్నారు. ఫోర్ డేస్ నుంచి ఖచ్చితంగా తాగట్లేదు. ఎందుకు తాగట్లేదు తెలుసా? ఈ పాలల్లో బూస్ట్ గానీ హార్లిక్స్ గానీ వేస్తే తాగుతారు. నేను చేశాను ఏంటంటే పొడి చేశాను ఒకటి, మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్ని కలిపి చేశాను కదా ఒక పొడి, నేను వీడియో కూడా పెట్టాను కదా. సో దానికి వచ్చి తిప్పాలన్నమాట ఇప్పుడు ఈ పాలు తాగకపోవడానికి కారణం.
ఇదిగో
సో ఈ పొడి వల్ల వీళ్ళు పాలు తాగట్లేదు అనమాట. సో ఎంత ఎన్ని ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసా ఈ పొడి వల్ల. పిల్లలకి బోన్స్ కి మంచిది, బ్లడ్ వస్తుంది, హెయిర్ బాగుంటుంది, ఆ స్కిన్ బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ అండి పది రకాలు చేసి చేశాను నేను, అన్ని తీసుకొచ్చి. ఇది తాగడానికి ఇబ్బంది పడుతున్నారు. హార్లిక్స్ బూస్ట్ వల్ల ఏం వస్తుంది అనేసి నేను ఇది తయారు చేసి ఇదిగా ఇలా పాలలో కలుపుకొని మంచిగా డైలీ ఒక స్పూన్ కలుపుకొని తాగితే సరిపోద్ది అనేసి అయితే నేను చేస్తున్నాను అనమాట. నేను కూడా ఇదే తాగుతాను, నైట్ పడుకునే ముందు తాగుతాను పాలు. నేనేంటంటే షుగర్ వేసుకోను, పిల్లలకైతే షుగర్ వేస్తాను అనమాట. సో దీనివల్ల వీళ్ళు పాలు తాగట్లేదు, కానీ వాళ్ళు వాళ్ళు తాగిన తాగపోయిన బలవంతంగానే తాపిస్తున్నా. ఏంటంటే వాళ్ళు ఇప్పుడు వద్దనుకున్నా కూడా వాటి వల్ల చాలా యూజ్ ఉందన్నమాట. సో దానికోసం అనేసి మీకు ఇష్టం లేకపోయినా కూడా తాపిస్తున్నా నేను. పర్లేదు, కొంచెం అలవాటు చేసుకున్నారులే. నేను ఇంకా షుగర్ అయితే వేసుకోను. ఇంకా మా వారికైతే ఇంకా గోపి సార్కి అయితే ఇంకా టీ ఒకటి ఉంటే చాలు. మార్నింగ్ ఈవినింగ్ ఖచ్చితంగా టీ ఉండాలి. టీ లేకపోతే చాలా ఆ యుద్ధాలు అవి జరుగుతాయి అనమాట. అలా ఉంటుంది టీకి డిమాండ్, అవునా కదా? చెప్పలేంది, సైలెంట్గా ఉన్నావు ఇప్పుడు, సైలెంట్గా ఉంటావు, మళ్ళీ మధ్యలో మాట్లాడుతుంటే ఏదో మాట్లాడతావుగా.
సైలెంట్గా ఉండేది ఏముంది, చెప్పేస్తున్నా కదా సోది.
సోది అంట సోది. నేను కూడా తాగుతా టీ, నాకు తాగాలనిపించినప్పుడే తాగుతా టీ. ఎక్కువ టీ తాగకపోతే నాకు ఏదో అయిపోతుంది అనేంత ఇంట్రెస్ట్ అయితే ఉండదు అనమాట.
అంతే, అందుకనే తలకాయ నొప్పి అని చెప్పి నాకు ఇంట్రెస్ట్ లేకుండా చేస్తా.
టీ తాకుండా ఉండి తలకాయ నొప్పి అంటది, దానికి నేనేం చేయను?
తలనొప్పి టీ తాగడం వల్ల రావట్లేదండి, టీ తాగకపోవడం వల్ల కాదు. ఇప్పుడు యూట్యూబ్ వీడియోలు కానీ ఈ వీడియోలు కానీ ఎడిటింగ్ చేసి వాటి వల్ల కొంచెం ఫోన్ ఎక్కువ చూడడం వల్ల కూడా కొంచెం అట్లా అప్పుడప్పుడు హెడ్ఏక్ వస్తూ ఉంటది అనమాట. హెడ్ఏక్ వచ్చినప్పుడు కొంచెం గోపి ఇట్లా మసాజ్ చేస్తే కొంచెం రిలీఫ్ అవుతుంది అనమాట. టాబ్లెట్స్ కూడా ఏం వేసుకోను,
ఏంటమ్మా మళ్ళీ చెప్పు.
కొంచెం ఇలా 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 మసాజ్ చేస్తే హెడ్ఏక్ పోద్ది అనమాట.
అది అవ్వదమ్మా, అది అయ్యేదే కాదు, అది అవ్వదమ్మా.
చేస్తాడండి, అబద్ధాలు చేస్తాడు, చేస్తారు. సో టీ అయితే అయిపోతుంది, పెట్టేసా. ఇంకా మా బ్యాగులు సర్దే
చూద్దాం. జంపుగా వీళ్ళిద్దరు బ్యాగ్ సర్దారు, పరారయ్యారు. గేమ్ స్టార్ట్ అయిందండి, పిల్లలు బాగా ఆడుతూ ఉంటారు బయట రోడ్డు.
ఇది ఒకటైతే నిండిందండి బ్యాగు. ఐరన్ చేపించారు అనమాట ఈయన, మొత్తం ఐరన్ చేపించేసి పక్కన పెట్టేశాం. ఇంక ఇవే ఉన్నాయి.
ఇంకా ఈ బ్యాగ్లో ఎందుకు అట్లా తీసుకెళ్దాం రోజా? అవి బ్యాగ్లో వద్దులేవు, అలాగే
సో గోపి సారీ అనమాట ఇవన్నీ, కానీ అన్ని ఐరన్ చేయించి అలా పెట్టేశాను. కొన్నే ఉన్నాయి, వీళ్ళు రేపు వేసుకునే వరకు వాళ్ళు పక్కన పెట్టేశారనమాట. ఈ జీన్స్ వేసుకుంటారు, జీన్స్ అయితే కొంచెం కంఫర్ట్గా ఉంటాయి. నేను కూడా రేపు జీన్స్ వేసుకుందామని అనుకుంటున్నా జర్నీలో, చూడాలి, ట్రై చేయాలి.
నీ ఇష్టం అది.
కొంచెం కంఫర్ట్ ఉంటది కదా జర్నీకి అయితే, కంఫర్ట్ ఉంటది. డ్రెస్ కూడా పర్లేదు, డ్రెస్ కూడా పర్లేదు.
అది ముందే చెప్పాలి కదా.
సో ఇదండి వీడియో. ఇంకా ఇదైతే సర్దారు మా పిల్లలు. రేపు తెల్లవారుజామున అంటే
నీ సర్దారా ఏమన్నా మిస్ అయినాయా?
సర్దారు
ఓకే, ఇది వీడియో.
సర్దారు తెల్లవారుజామున అవుతుందో ఫైవ్ కా అట్లా సిక్స్ కా మనం వెళ్ళేది, ఫైవ్ అలా వెళ్తాం అనమాట.
పైకి వెళ్ళిపోదాం. బ్యాగ్ సర్ది ఎటు వెళ్ళారా అని చెప్పి చూస్తున్నా. వీళ్ళు ఈవినింగ్ అవ్వంగానే బజార్లో పిల్లలంతా కలిసి ఇలా ఆడుతూ ఉంటారు అందరూ. అన్న ఏం గేమ్? కిల్లానా? khammam కిల్లానా గోల్కొండ కిల్లానా? కిల్లా అంటండి, ఏ కిల్లానో చెప్పట్లేదు. khammam కిల్లానో గోల్కొండ కిల్లానో.
హర్షిత హర్షిత అడుగు చెప్తాడు, హర్షిత అడుగు.
అర్జిత్ ఏ కిల్లా ఆడేది? ఏ కిల్లా? వరంగల్ కిల్లానా గోల్ khammam కిల్లానా?
khammam కిల్లంట. డైలీ వీళ్ళు ఇదే ఆట అనమాట.
ఆల్మోస్ట్ బాల్యం ఇలా కలిసిపోవాలి. బాల్య జీవితం అనేది ఇలా ఆడుకుంటూ సరదాగా హాలిడేస్.
నా నా ఫేవరెట్ ప్లేయర్ ఏడి? ఏ ఇట్రా ఒకసారి ఇట్రా, అరే యశ్వంత్ ఇట్రా అమ్మా, యశ్వంత్ ఇట్రా.
ఎందుకురా
ఇక వీళ్ళు ఇక్కడ వీళ్ళు ఇంతమంది ఉన్నారు కదా, వీళ్ళు వీళ్ళు ఇక్కడ ఇంతమంది ఉన్నారు.
వీడు కోహ్లీ అనమాట, విరాట్ కోహ్లీ వీడు.
వీళ్ళ వీళ్ళందరికంటే నాకు వీడే ఇష్టం అనమాట.
వీడు విరాట్ కోహ్లీ, యాక్టివ్ ఉంటాడు, ఫిట్నెస్ ఎక్కువ ఉంటుంది అనమాట.
వీడు మామూలు మామూలుగా ఉండాడు, చూడడానికి పక్కగా ఉన్నాడు కానీ మస్తు ఆడతాడు. వీడు సూర్య సూర్యాపేట అనమాట. వీడు హాలిడేస్ కి ఇక్కడికి వచ్చారు. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికన్నా వచ్చింది, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింది. డైలీ వచ్చి మంచిగా మా పిల్లలు అందరూ ఆడుకుంటారు. అంటే అందరు ఇక్కడిక్కడ ఇల్లు అనమాట. కానీ మీరంటే నాకు చాలా ఇష్టం. మీరు రేపు ఊరికి వెళ్తున్నారు, నాలుగైదు రోజులు ఉన్నారు తెలుసా? మిస్ అవుతావా? ఎప్పుడు వెళ్తున్నావు?
నువ్వు రేపు వెళ్తున్నావారా? ఓ వీడు రేపు వెళ్తానంట. మీరు రేపు వెళ్ళిపోతున్నావా? మళ్ళీ ఎప్పుడు వస్తావు?
Next year.
Next year వస్తాడు, మళ్ళీ హాలిడేస్కి వస్తాడు అనమాట.
Next year మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేలోపు ఒక అడుగు పెరుగుతాడు వాడు.
బక్కగా అందరికి హాయ్ చెప్పు, bye చెప్పు.
Hi, bye everyone.
రేపు వెళ్ళిపోతాడు. మా మా ఆంటీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను చెప్పు.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కలుద్దాం.
మా ఆంటీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
మా ఆంటీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ, లైక్ చేయండి, షేర్
లైక్ చేయండి.
వాడు
అరే నువ్వు కూడా చెప్పురా.
చేయండి, కామెంట్ చేయండి.
లైక్, అరే మీరు చూస్తారు చూసినప్పుడు చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి చెప్పు.
వద్దు.
నేను చూడాలి నీకు ఇట్రా, నేను చూడనా ఇప్పుడు చెప్పు, అటు తిరుగుతా నేను.
Hi friends, please do for like like share subscribe for the Roja Gopi vlogs.
Bye చెప్పండి. రేపు వెళ్ళిపోతున్నాడు వాడు కూడా, బక్కడు కూడా.
వాయిస్ గట్టిది కానీ చెప్పమంటే మాత్రం
Bye bye.
వీళ్ళు కూడా రేపు ఇంకా మేము ఊరు వెళ్తున్నాగా ఇంకొంచెం బోర్ కొట్టిద్ది, ఆడుకోవడానికి ఎవరున్నారు అనమాట. సో వీళ్ళ గ్యాంగ్ అంతా ఇది, మా గ్యాంగ్, ఆడుకున్న గ్యాంగ్ అంతా ఇది అనమాట. వాడు చెప్పురా హాయ్.
వీళ్ళు ఎక్కడికి వెళ్ళరు, చక్కగా ఇంటి ముందు
అరే నువ్వు రావరా, హాయ్ చెప్పురా, హాయ్ చెప్పురా, పుట్టిగా హాయ్ చెప్పెళ్ళు. హాయ్ బాయా. అది ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. ఇంకా రేపటి నుంచి ఇంకా వీడియోస్ వస్తూ ఉంటాయి, ఇలానే చూస్తూ ఉండండి. ఆ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్ అయితే కామెంట్ లో చేయండి అనమాట. ఇంకా రేపటి నుంచి ఇంకా అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి కూడా వీడియోస్ పెడుతూనే ఉంటా. ఓకేనా, బాయ్.